జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. ఈరోజు ఒక విషయం ఏమంటే స్వామి, ఈరోజు భార్యాభర్తలు ఉంటారు, అన్నదమ్ముళ్ళు ఉంటారు, తల్లి బిడ్డ ఉంటారు, తాత మనుమడు మనుమరాళ్ళు ఉంటారు. ఎవరన్నా ఒక్కరు పరిస్థితి బాగలేక వాళ్ళు పోతే ఏమంటారంటే, వెళ్ళిపోయినాడు, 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 నన్ను వదిలి వెళ్ళిపోయినాడు, నన్ను వదిలి వెళ్ళిపోయినాడు అని గోలగోల చేస్తారు. సరే, అది నీ అభిమానం. ఉన్నప్పుడు వీడు కాడిస్తా అన్నాడు, కాడిస్తా అన్నాడు, ఎప్పుడెప్పుడు పోతాడా, వీడు వెళ్ళిపోతే చాలు, వీడు వెళ్ళిపోని, వీడు వెళ్ళిపోని అని అప్పుడు అనుకునేది. కర్మకాండ చేసేస్తారు. అప్పటి వరకు అటుకది అయిపోయింది. దాన్ని రిపీట్ చేసి, రిపీట్ చేసి, రిపీట్ చేసే కొద్దీ మనిషి ఆరోగ్యం దెబ్బతింటుంది, ఆలోచన విధానం దెబ్బతింటుంది. మానవ జన్మ నీ జతలో ఉండేంత వరకే. ఎక్కడి నుంచో వచ్చినాం, ఇక్కడ కలిసినాం, ఎక్కడ పోతాం తెలియదు. దాని నుంచి పెద్దగా మనిషి ఉన్నప్పుడు హింసించి పోయిన తర్వాత బాధపడే కంటే ఉన్నప్పుడే బాగా చూసుకుంటే పోయినప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ శరీరంలో ఈ ఆత్మ ఉండేంతవరకే శరీరంకు విలువ. ఈ ఆత్మ ఉండేంతవరకే తను తప్పు చేసినా మంచి చేసినా. ఈ శరీరం వదిలి వచ్చేసిన తర్వాత మంచి చేయలేదు, చెడ్డ చేయలేదు. ఆ శరీరంలో ఉన్నప్పుడే అభిమానాలు, బంధు బలగాలు, అన్నదమ్మండ్లు, భార్యాభర్తలు, తల్లి బిడ్డ, నా మనుమడు, మా తాత, ఇట్లా అవన్నీ ఉంటాయి. సాటి స్నేహితులు, ప్రతి ఒక్కటి అర్థం చేసుకోండి. ఒక విషయం ఏమంటే, ఇప్పుడు ప్రతి విషయానికి నా ఫ్రెండ్, మా ఫ్రెండ్షిప్ అనేది వస్తుంది. ఒక మంచిదే, దాన్ని తప్పుపట్టలే. స్నేహం అంటే ఎట్లంటే, ఒక్కసారి స్నేహం ఉన్న తర్వాత వాడికి ఇబ్బంది వస్తే, తన స్నేహితునికి ఇబ్బంది వస్తే, రాత్రి కానీ, పగలు కానీ, ఎండ కానీ, గాలి కానీ, వాన కానీ, దూరం కానీ, దగ్గర కానీ, కష్టంలో ఆదుకోవాలి. ఏ కష్టమన్నా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, హాస్పిటల్ పరంగా కావచ్చు, వేరే ఇంకే కారణాల వల్ల. స్నేహం అనేది ఎందుకుందంటే, ఇప్పుడు జింకలు ఉంటాయి లేదా ఎనుములు ఉంటాయి. ఒక మంద. స్నేహం అంటే ఏమంటే ఒక మంద. దాంట్లోకి ఉండే విషయ ప్రకారం ఒక మంద, ఒక 10 ఉంటాయి. ఎగ్జాంపుల్, ఒక పులి వస్తుంది, ఒకదాన్ని పట్టుకుంటుంది. మిగిలినవి దాన్ని పట్టుకుంది మాకెందుకు అని వెళ్ళిపోవు. ఆలోచన చేయండి బాగా. చాలా చూసింటారు కానీ దాని మీనింగ్ తెలియదు. చూసింటారు, దాని మీనింగ్, స్నేహం అంటే ఏమనే మీనింగ్ గురించే ఈ విషయం. అట్లా దాన్ని ఇడిపించుకునేంత వరకు ఇవి పోతాయి, దాన్ని గుమ్ముతాయి, అక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, లాస్ట్కి దాన్ని గదమేసి దీన్ని పిలుచుకొని వస్తాయి. ఆ కష్టం నుంచి బయటకు తీసుకొస్తాయి. అది స్నేహం. ఇప్పుడు స్నేహం ఎట్లా తెలుసా? తాగేటప్పుడు వాడురా, వీడురా, వీడురా, వాడురా, ఇంకొకరికి ఫోన్ చేయి, అందరినీ ఫోన్ చేయి, ఇది ఫ్రెండ్షిప్. తాగింది అయిపోతే నెక్స్ట్ డే నువ్వు తాపించినోడే కానీ నిన్ను మాట్లాడు, పని అయిపోయింది. ఫ్రెండ్షిప్ ఉండేది అందుకే. Use and throw, tea glass తాగేసి పడేసేంతవరకే ఫ్రెండ్షిప్. అవసరానికి ఒక 15,000, 20,000 నా స్నేహితుతో ఇప్పించుకున్నా, కంటికి కనపకుండా పోడు, అది ఫ్రెండ్షిప్. హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు హాస్పిటల్కి వచ్చి తన దగ్గర ఏమీ లేదప్పుడు, ఇదో ఇది నా దగ్గర ఉంది తీసుకో, నీకు మేలైన తర్వాత ఇయ్యి. ఆ పని అయిపోయినాక నో ఫ్రెండ్షిప్. ఇప్పుడు స్నేహం అంటే ఖర్చు పెట్టేంతవరకే స్నేహం, కష్టానికి స్నేహం తక్కువ ఉన్నారు, తక్కువ పర్సంటేజ్ తగ్గింది.
90% use and throw, 10% friendship. Original friendship ఏమంటే ఒకటి చెప్తాను చూడండి. ఇప్పుడు ఎట్లా స్నేహం ఎలా జరుగుతుందంటే ఇప్పుడు పరిస్థితి, చదువుకునేటప్పుడు ఒకటో క్లాస్ నుంచి ఏడో క్లాస్ వరకు ఒక ఫ్రెండ్స్, కాలేజీ లైఫ్లో ఒక ఫ్రెండ్స్, తర్వాత job classes, job training ఒక ఫ్రెండ్షిప్, జాబ్ తర్వాత ఒక ఫ్రెండ్షిప్, ట్రాన్స్ఫర్ అయిపోతే వేరే ఫ్రెండ్షిప్. ఎక్కడ ఫ్రెండ్షిప్, స్టాండర్డ్ ఫ్రెండ్షిప్ ఎక్కడ చెప్పు? నా క్లాస్మేట్ గుర్తున్నాడా? ఇంటర్కి వెళ్ళిపోతే నీ క్లాస్మేట్ గుర్తుండడు, జాబ్లోకి వెళ్ళిపోతే నీ క్లాస్మేట్ గుర్తుండడు, ట్రాన్స్ఫర్ అయ్యే ఊరికి వెళ్ళిపోతే నీ క్లాస్మేట్ నీ ఫ్రెండ్స్ గుర్తుండడు. అట్లా అదే ఫ్రెండ్షిప్ కొంతమంది ఒకటో క్లాస్ నుంచి ఏడో క్లాస్ వరకు చదివిన వాళ్ళు కానీ, వాళ్ళ ఇంటి పక్కలో ఉన్నోళ్ళు కానీ ఫ్రెండ్షిప్ అలాగే ఉంది. ఎట్లా వాళ్ళకు ఉంటుందంటే, మెయిన్ సబ్జెక్ట్ చెప్తాను చూడండి. బేల్దార్ పని చేసే వాళ్ళకి ఆ ఫ్రెండ్షిప్ ఉంటుంది. వాడు యా జాబ్ కోసం ఎక్కడ పోడు, యా చదువు కోసం ఎక్కడ పోడు. కూలి చేసేవానికి ఉంటుంది. వాడు లోకల్, పుట్టింది లోకల్, పెరిగింది లోకల్, సచ్చేంత వరకు లోకల్. వాని ఫ్రెండ్షిప్ స్టాండర్డ్ ఉంటుంది. ఊర్లో ఉండి ఏం పని చేసుకుంటారో వాళ్ళకి ఫ్రెండ్షిప్ స్టాండర్డ్గా ఉంటుంది. ఆలోచన చేయండి ఈ విషయం. మిగతా పరంగా కలిసి ఉన్నంత వరకు ఫ్రెండ్షిప్, టైం అయిన తర్వాత నో ఫ్రెండ్షిప్. అట్లా అయిపోయి ఫ్రెండ్షిప్లో కూడా అభిమానం తగ్గింది. అది తప్పు మంది కాదు, పొజిషన్ తప్పు, ఆ సిచ్యువేషన్ తప్పు, ఆ సమయం తప్పు. దానికోసం ఏమంటానంటే, ఇంట్లో వాళ్ళతో అదే ఫ్రెండ్లీగా తల్లిదండ్రులతో, అదే ఫ్రెండ్లీగా భార్యతో, అదే ఫ్రెండ్లీగా భర్తతో, అదే ఫ్రెండ్లీగా నీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులతో, అదే ఫ్రెండ్లీగా నీ బంధువులతో స్టాండర్డ్. లేదా నువ్వు లోకల్ అయితే ఫ్రెండ్షిప్ స్టాండర్డ్. ఆలోచన చేయండి ఈ విషయం. కష్టానికి వస్తే ఫ్రెండ్షిప్, సుఖానికి వస్తే చూడండి ఒకటి చెప్తాను. ఒక పార్టీ పెట్టండి బాగా, బర్త్డే పార్టీ.
నువ్వు 20 మంది క్యాలిక్యులేట్ చేస్తే 50 మంది అవుతారు. సరే, 50 మంది బర్త్‌డేకి వచ్చినారు. నువ్వు చనిపోతే నీ ఫ్రెండ్స్ ఎందరు వస్తారు? నిన్ను ముట్టుకోవటానికి ఎందరు వస్తారు? నిన్ను ఎత్తటానికి ఎందరు వస్తారు? అక్కడే ఒరిజినల్ ఫ్రెండ్షిప్. బంధువుల సబ్జెక్ట్ వేరే, నేను ఫ్రెండ్షిప్ సబ్జెక్ట్ చెప్తా అంటే. దానికోసం ఫ్రెండ్షిప్ అంటే స్టాండర్డ్ చూసుకోండి. తాగి తిని చేతులు దులుపుకునే ఫ్రెండ్షిప్ అవసరం లేదు. నువ్వు ఒకటే తాగు, నువ్వు ఒకటే తిను, చెడేకి ఛాన్స్ లేదు. ఎప్పుడో ఒకసారి okay, day by day, weekly once, ఆ సర్కిల్, ఈ సర్కిల్, ఓన్లీ జాలీ, నో స్టాండర్డ్. అర్థం చేసుకొని, ఆలోచన చేసుకొని, డబ్బులు ఖర్చే, సమయము ఖర్చే. బండిలో పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఏదైనా ఇబ్బంది వస్తే అది ప్రాబ్లమే. మంచి పని పైన పోయి పడితే ఏదో పని పైన పోయినాడు, ఇట్లా పడినాడు అని ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక అభిమానంగా అదే పని చేస్తారు. తాగి పడినాడంటే, ఆడిపోయి పడినాడంటే, విపరీతమైన చేష్టలు చేసి పడినాడంటే అంత విలువ ఉండదు. అర్థం చేసుకోండి. మన జీవిత స్టైల్, మన జీవిత విధానం సాధ్యమైనంత మార్చుకోండి. ఒక విషయం చెప్తాను చూడండి. సరే, 10 మంది ఈ వీడియో 10 మంది చూస్తే ఫ్రెండ్షిపే కానీ ఒకటి చెప్తాను. నాకు నేనుగానే ఆలోచన చేయాలి ఆ విషయం. నేను మంచోడంటే మిగిలిన తొమ్మిది మంది చెడ్డోళ్ళు. ఆలోచన చేయండి. దాని గురించి ఏం చెప్తానంటే, ఎవరికి వాళ్ళు ఒకరిని ఏలెత్తి చూపియద్దండి. వాని చేతిలో పోయింటే చెడినాం, వాని చేతిలో పోయింటే తాగినాం, వాని చేతిలో పోయింటే ఇప్పుడు అప్పులైంది. ఆహా, నువ్వు పోయింది తప్పయింది, వాడు నిన్ను చెడపలే. అర్థం చేసుకో. ఒక చేయితో ఏం శబ్దం రాదు, ఇంకో చేయి కలిస్తేనే శబ్దం. అర్థమైందా? నీ ట్రాక్ సరి చేసుకో. ఫ్రెండ్షిప్ ఉంది, limit friendship, standard friendship, కష్టంకి సుఖంకి ఫ్రెండ్షిప్, ఓన్లీ సుఖానికి నో ఫ్రెండ్షిప్. అదే పని నువ్వు ఫ్రెండ్షిప్ నీ ఇంట్లో వాళ్ళతో చేస్తే లైఫ్ టైం ఫ్రెండ్షిప్ అది.
విధానాన్ని చూసుకొని సరి చేసుకోండి. ఎందుకు ఇంత పొడవుగా చెప్పినానంటే ఈ స్టోరీ, పాతకాలంలో చూడండి, పాతకాలం మనుషులు ఎవరన్నా ఉంటారు, ఒక పల్లెల్లో ఉంటారు చాలా మటుకు, టౌన్లో సిటీలో తక్కువే. పుట్టినప్పుడు నుంచి సచ్చేంత వరకు ఒకే ఊరే వాళ్ళది. ముసలోళ్ళు మీరు ఊరు వదిలేసి వచ్చేసేయండి, బెంగళూరుకి వచ్చేసేయండి, నేను ఇట్లా హిందూపూర్లో ఉన్నాను, నేను అనంతపూర్లో ఉన్నాను అంటే ఎందుకు రారంటే కారణం తెలుసా? అక్కడ పుట్టి అక్కడ పెరిగిన వాళ్ళు వాళ్ళతో పాటు చాలామంది ఉంటారు. కడుపు నొస్తుందంటే వాళ్ళకి చెప్తారు, కాలు నొస్తుందంటే వాళ్ళకి చెప్తారు, మనసు బాగాలేదంటే వాళ్ళకి చెప్తారు. నువ్వు ఇక్కడి నుంచి నువ్వు ప్లేస్ మారి సిటీకో ఎక్కడికో వేరే చోటుకు పోతే తనకు తగ్గట్టయిన ఫ్రెండ్షిప్ ఉండరు. పెద్దోళ్ళకి తనకు తగ్గట్టయిన ఫ్రెండ్షిప్ ఉండరు. ఎందుకు ఉండరంటే, ఊర్లో ఉంటే ఏమ్రా నారాయణ, ఏమ్రా నా కొడుక ఇంచేపుకి వస్తుంది, ఆ భాషలో వాళ్ళకి ఆ ఫ్రెండ్షిప్కి వాళ్ళకి ఒక చెడ్డగా మాట్లాడినా ఒక సంతోషం ఉంటుంది. నువ్వేమ్రా ఇంచేపుకు వచ్చిండావు, ఏ లేదురా ఈరోజు కొంచెం ఇంట్లో లేటాయా, అట్లా రా అనే పదము వాళ్ళు వాళ్ళ వయసుకి వాళ్ళ వయసులో మాట్లాడితే వాళ్ళకి ఆ ఏజ్ని మర్చిపోయి వాళ్ళు ఆ రోగాన్ని మర్చిపోయి హ్యాపీ ఫీల్ అవుతారు. అర్థం చేసుకోండి ఈ విషయం. ఎందుకు వాళ్ళు ఊరిడిచి రారంటే, వేరే ఊరికి పోతే పెద్ద ఆయన ఇంట్లో ఉన్నాడంటే ఆయనకంటూ ఒక చైరు, ఆయనకంటూ ఒక పరుపు, ఆయన మాటకు ఒక గౌరవం, ఇవి ఉంటాయి. తనకి రా అనేవాళ్ళు ఉండరు. రా అని అనాలంటే ఎవరు ఉండాలా? వాళ్ళ ఏజు, వాళ్ళతో పాటు పెరిగిన వాళ్ళు, పిల్లప్పటి నుంచి ఒక టచ్ ఉండాలి ఏదో ఒకటి. దాంట్లో వాళ్ళు చిన్న వయసు పిల్లోళ్ళు అయిపోతారు. ఏజ్లో పెద్దోళ్ళైనా చిన్న వయసు పిల్లోళ్ళు అయిపోతారు. దానికోసం వాళ్ళు సంతోషపడేది అట్లా విషయాలు. రోగాన్ని మర్చిపోతారు చూడండి. మనిషి సంతోషంగా ఉంటే రోగాలు మర్చిపోతారు. వీడియోలు ఎంత అవుతుంది అర్థం చేసుకోండి. మెయిన్ పాయింట్లు మాత్రం ఆలోచించండి. మీకు ఒక పాయింట్ అర్థం కావాలంటే వీడియో పెద్దగా ఉండాల. చిన్న చిన్న షార్ట్లు చేసి అనుకో ఎట్లుంటుందంటే తుడిచి పడేసినట్టుంటుంది. దానికి లెంత్ వీడియోలు చూడండి. చెప్పేవన్నీ మంచి మాటలే, ప్రతి ఒక్కటి పనికొచ్చేది. ఆడాడ కొన్ని కొన్ని మిస్టేక్లు కూడా జరుగుతాయి. చాలామంది ఏం చేస్తారంటే వీడియోలో కూడా బాగా మేకప్ వేసుకొని, రోజుకో డ్రెస్ వేసుకొని, రోజుకో ప్లేస్లో డిస్టర్బ్ లేకుండా ప్లేస్లో అన్నీ సరి చేసుకొని వీడియోలు చేస్తారు.
నేను అట్లా ఆలోచన చేయలేదు. నా ఆలోచన ఏమంటే, అర్థమయ్యే వాళ్ళకి అర్థం కానీ, అవసరం లేదు అంటే వాళ్ళు వినరు కదా. తెలుసుకుంటామన్న వాళ్ళు మాత్రమే వింటారు. అర్థం చేసుకోండి. మంచి జరిగింది. ప్రతి ఒక్కరూ బాగుండండి. జై శ్రీమన్నారాయణ.